ద్వాదశ లగ్నాలకి కూడా బుధుడు ఏ స్థానాల్లో ఉంటే యోగించే అవకాశాలు ఉంటాయి, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురీది ఆ సమస్యలకు ఒక పరిష్కారం తెలుసుకుని ఒక సక్సెస్ జీవితాన్ని పొందుతారు అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా మనం ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు ఇవన్నీ గుర్తుంచుకోండి. మనము రవి దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నాం. మీరు ఏ లగ్నంలో పుడితే ఏ స్థానంలో ఉండాలి రవి అన్నది అక్కడ చూసుకోండి, ఆ స్థానంలో ఉన్నాడా లేదా అన్నది. ఇక నెగిటివ్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయండి మీరు చెప్పిన స్థానంలో ఉన్నా సరే అంటే కనుక, ముఖ్యంగా బుధుడితోటి ఎలా అంటే ఏ గ్రహం అయినా సరే ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ నక్షత్రంలో ఉండడం జరిగింది, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అందులో భాగంగా ముఖ్యంగా బుధుడి దగ్గరికి వచ్చినట్లయితే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ద్వాదశ లగ్నాలకి కూడా బుధుడు ఏ స్థానాల్లో ఉంటే యోగించే అవకాశాలు ఉంటాయి, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురీది ఆ సమస్యలకు ఒక పరిష్కారం తెలుసుకుని ఒక సక్సెస్ జీవితాన్ని పొందుతారు అన్న అంశాలు తెలుసుకుందాం. చాలా చాలా మనం ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు ఇవన్నీ గుర్తుంచుకోండి. మనము రవి దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నాం. మీరు ఏ లగ్నంలో పుడితే ఏ స్థానంలో ఉండాలి రవి అన్నది అక్కడ చూసుకోండి, ఆ స్థానంలో ఉన్నాడా లేదా అన్నది. ఇక నెగిటివ్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయండి మీరు చెప్పిన స్థానంలో ఉన్నా సరే అంటే కనుక, ముఖ్యంగా బుధుడితోటి ఎలా అంటే ఏ గ్రహం అయినా సరే ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ నక్షత్రంలో ఉండడం జరిగింది, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అందులో భాగంగా ముఖ్యంగా బుధుడి దగ్గరికి వచ్చినట్లయితే చాలా చిన్న గ్రహం, సెన్సిటివ్ ప్లానెట్ బుధుడు. అర్ధశుభుడు అంటాను నేను ఎప్పుడైనా సరే, నా పాత వీడియోస్ అన్నీ వినండి, బుధుడిని అర్ధశుభుడితో బోధిస్తాను. ఎందుకంటే ఆయన నైసర్గిక శుభగ్రహమే, కానీ పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ పాప ఫలితాలు కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. చిన్నపిల్లవాడు ఇప్పుడు ఎవరితో తిరిగితే వాళ్ళ లక్షణాలు ఎలా అయితే అట్రాక్ట్ చేసేసుకుంటాడో అలా అనమాట బుధుడు కూడా. అందుకే బుధుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి, సెన్సిటివ్ ప్లానెట్. ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం యొక్క లక్షణాలు వచ్చేస్తాయి ఆ బుధుడికి. అందుకే ఎప్పుడూ కూడా బుధుడు మిత్రవర్గ గ్రహాలతోటి నైసర్గిక శుభగ్రహాలతోటి కలిసి ఉండడం అన్నది చాలా మంచిది. మిత్రవర్గ గ్రహం కాకపోయినప్పటికీ బుధుడు ఎవరితో కంఫర్ట్గా ఉంటాడంటే రవితోటి. రవి బుధుడు కలిసి ఉండడం చాలా మంచిది. బుధుడు ముందుండాలి, రవి వెనకాల ఉండాలి. అక్కడ బుధుడు అస్తంగతం అవ్వకూడదు.
ఇది చూసుకోండి. ఇక బుధుడు యొక్క కారకత్వాలు తీసుకుంటే ఒక్కొక్కటి చెప్తాను చూడండి. బుధుడు యొక్క కారకత్వాలు వ్యాపార దక్షతకి, తెలివితేటలకి చాలా ముఖ్యమైన గ్రహము బుధుడు. ఎవరైతే వ్యాపారవేత్తలుగా ఎదుగుతున్నారో వాళ్ళకి బుధుడు చాలా బాగున్నట్టు లెక్కగా తీసుకోవాలి. చాలా బాగున్నట్టు లెక్క. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు చూడండి, వాళ్ళందరికీ కూడా బుధుడు చాలా బాగున్నట్టు. తర్వాత ఎవరికైతే బుధుడు బాగుండడం జరుగుతుందో వాళ్ళు గణిత శాస్త్రంలో ఒక పట్టు సంపాదిస్తారు అని చెప్పుకోవచ్చు. మ్యాథమెటిక్స్లో ఒక ఉన్నత స్థితిలో ఉంటారు వాళ్ళు, ఒక ప్రొఫెసర్స్గా, లెక్చరర్స్గా రాణించడానికి. ఇప్పుడు ఇంటర్మీడియట్ మనం మెయిన్స్, అడ్వాన్స్డ్ అని రెండు ఉంటూ ఉంటాయి. ఆ కోచింగ్ల ఫ్యాకల్టీలకి లక్షల్లో జీతాలు ఉంటూ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ క్లాస్ చెప్పుకుని వెళ్ళిపోతూ ఉంటారు. పొద్దు నుంచి రాత్రి వరకు ఉండాల్సిన అవసరం ఉండదు. మార్నింగ్ వెళ్తారు, ఒక రెండు క్లాసులు చెప్పుకుంటారు, లేదా ఈవినింగ్ వెళ్తారు, ఒక రెండు క్లాసులు చెప్పుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకో కాలేజీలో చేసుకుంటూ ఉంటారు. లక్షల్లో జీతాలు ఉంటాయి. ఎందుకు? వాళ్ళకొక డిమాండ్ ఉంది. ఆ లెక్చరర్ ఉంటే ఆ మ్యాథ్స్, ఆ సమ్స్ అన్నీ కూడా వాళ్ళకి ఈజీగా అర్థమవుతాయి, ర్యాంక్ కొట్టే అవకాశాలు ఉంటాయని ఒక ఆలోచన ఉంటుంది యాజమాన్యానికి. కాబట్టి ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి బుధుడు చాలా బాగున్నట్టు లెక్క. అకౌంట్స్, చార్టెడ్ అకౌంట్స్గా రాణించడానికి అకౌంట్స్లో ఒక ఉన్నత స్థితిలో ఉంటే కనుక బుధుడు బాగున్నట్టు లెక్క. ఇక తెలివితేటలు, మాట విధానం, మాటకారితనం, మోటివేట్ చేయడం, మాట మాటలతో అవతల వాళ్ళని మెస్మరైజ్ చేయడం, మంచి మాటకారితనం, ఇవన్నీ కూడా బుధుడు బాగున్న వాళ్ళకి ఉంటాయి. బుధుడు ఉచ్చస్థితిలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న ఆయన లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నప్పటికీ కూడాను ఆయన ఉచ్చస్థితిలో ఉండి ఆయన స్వక్షేత్రంలో ఉన్నట్లయితే ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు ఆ బుధుడు. ఆయన సొంత ఇంట్లో ఆయన ఉన్నాడు, ఎలాంటి బెదురు భయం ఏముండదు, చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి ఆయన ఆయనతోటి. వ్యాపార దక్షతకు కారకుడు కూడా బుధుడు అవుతాడు, గుర్తుంచుకోవాలి. మరలా చెప్తున్నాను నేను. దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది, వైవాహిక జీవితం మంచి సంతానం కలుగుతారు బుధుడు బాగున్న వాళ్ళకి. వైవాహిక జీవితం బాగుంటుంది, అటు ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది, ఇటు పర్సనల్ లైఫ్ కూడా బాగుంది. ఇంకేం కావాలి బుధుడు వల్ల? ఇక బుధుడు బాగోకపోతే ఎలాంటి సమస్యలు ఉంటాయి? సైకలాజికల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి, ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి, వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వైవాహిక సమస్యల దగ్గరికి వచ్చాం కాబట్టి ఒక పాయింట్ చెప్పాలి. కొంతమందికి ద్వితీయ వివాహం కూడా ఫెయిల్ అవుతూ ఉంటుంది, తృతీయ వివాహం కూడా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అన్ని మల్టిపుల్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతుంది అంటే దానికి కారకము బుధుడు. కేవలం మొదటి మ్యారేజ్ ఫెయిల్ అవడానికి మాత్రమే కారకుడు రవి. రెండో మ్యారేజ్ ఫెయిల్ అయిందంటే అక్కడ రవి పాత్ర ఉండదు, కేవలం బుధుడి పాత్ర మాత్రమే ఉంటుంది. ఎవరికైతే బుధుడు నెగిటివ్గా ఉండడం జరుగుతుందో ముఖ్యంగా సప్తమంలో నెగిటివ్గా ఉండడం జరుగుతుందో వాళ్ళకి మల్టిపుల్ మ్యారేజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బుధుడు బలంగా ఉండి నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యారేజ్ ఉండగానే ఇంకో మ్యారేజ్ చేసుకుంటారు డివోర్స్ ఇవ్వకుండా. అంటే ఇద్దరిని ఒకేసారి మెయింటైన్ చేయడం అంటాం చూసారు, అలాగనమాట. రెండు వివాహాలు జరుగుతూ ఉంటాయి వాళ్ళకి, ఇద్దరిని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే అది మరి కరెక్ట్ కాదు కదా, అందుకే మెయింటైన్ అన్న పదం వాడాల్సి వచ్చింది ఇక్కడ. ఇలాంటి తప్పుడు పనులన్నీ కూడా చేస్తూ ఉంటాడు బుధుడు కరెక్ట్ స్థానంలో లేనప్పుడు. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఇందాక చెప్పినట్టు సైకలాజికల్ ఇష్యూస్. బుధుడు ఎవరితో కలిసి ఉన్నాడు అన్నది చాలా ముఖ్యం. ముఖ్యంగా బుధుడు రాహుతో కలిసి ఉన్న, చాలా ఫస్ట్ థింగ్ రాహుతో కలిసి ఉంటే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకునే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, బుధరాహుల కలయిక. తర్వాత బుధుడు కుజుడు కలిసి ఉన్న, ఇక్కడ బుధరాహులు బుధ బుధ కుజుడు కలిసి ఉన్నప్పుడు బుధుడు యొక్క ఉచ్చస్థితి స్వక్షేత్రం అయితే పర్వాలేదు, అది కాకుండా ఉన్నప్పుడే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇక సూసైడ్ అటెంప్ట్ దాకి దారి తీయడము ఇవన్నీ కూడా. బుధ కేతువులు కలిసి ఉన్నా, బుధ శనులు కలిసి ఉన్నా ఈ సైకలాజికల్ ఇష్యూస్ చాలా ఎక్కువ అవుతాయి ఆ జాతకులకి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, ఇంకా పాజిటివిటీ నెగిటివిటీ తీసేసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా బుధుడు ఏ స్థానాల్లో ఏ లగ్నాలకి ఏ ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు తెలిసేసుకుందాం. మేషలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మేషలగ్న జాతకులకి తృతీయాధిపతి షష్టమాధిపతి అవుతున్నాడు చూడండి. అంటే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. ఆ షష్టమ స్థానంలో అయినా మూల త్రికోణ స్థానం ఉంటుంది, అదే ఆయన ఉచ్చస్థితి. మిథునము కన్య ఆయన స్వక్షేత్రాలు, కన్య ఆయన ఉచ్చస్థితి, కన్య ఆయన మూల త్రికోణ స్థానం. అంటే కన్యలో బుధుడు చాలా బలంగా ఉంటాడు అని లెక్క. ఇక్కడ ఇక్కడ ఎన్ని పాయింట్లు కలిసే చూడండి. ఆయన స్వక్షేత్రం ఒకటి, ఉచ్చస్థితి ఒకటి, మూల త్రికోణ స్థానం ఒకటి. బుధుడు బలంగా ఉండేది మిథునం కంటే కూడా కన్యలో. అలాంటి కన్యలో లగ్నాత్ పాపాధిపత్యాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడంటే కనుక వీళ్ళకి తృతీయంలో తృతీయాధిపతి తృతీయంలో ఉన్న, షష్టమాధిపతి షష్టమంలో ఉన్న, తర్వాత అష్టమంలో ఉన్న, దుస్థానాధిపతి దుస్థానంలో ఉండడం విపరీత రాజయోగం కదా, అష్టమంలో ఉన్న చాలా అద్భుతంగా రాణిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇంకా లాభస్థానంలో ఉన్న, వ్యయస్థానంలో ఉన్న, మరి వ్యయస్థానం దుస్థానం అయింది కదా, షష్టమాధిపతి దుస్థానాధిపతి దుస్థానంలో ఉండడం, దాన్ని మనం విపరీత రాజయోగంగా చెప్పుకుంటాము. ఈ మేషలగ్న జాతకులకి మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు స్థానాల్లో ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఇంకా వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ద్వితీయాధిపతి పంచమాధిపతి అవుతాడు చూడండి. వృషభ లగ్న జాతకులకి బుధుడు యోగకారకుడిగా వ్యవహరిస్తాడు. కాబట్టి వృషభ లగ్న జాతకులకి బుధుడు మంచి చేయడానికే ప్రయత్నిస్తాడు. అలాంటి బుధుడు వీళ్ళకి లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న ద్వితీయాధిపతి అయ్యి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ధనయోగాలు విపరీతంగా ఉంటాయి వీళ్ళకి. క్యాలిక్యులేటెడ్ మైండ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత పంచమంలో ఉన్న, తర్వాత చతుర్థంలో ఉన్న చతుర్థంలో ఉన్న చాలా బాగుంటుంది. పంచమాధిపతి పంచమంలో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి. స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, తర్వాత లాటరీస్ అవ్వచ్చు, బిజినెస్ వ్యాపారాలు అవ్వచ్చు, అదృష్టం కలిసి వస్తుంది, మంచి సంతానం కలుగుతారు, జ్ఞానవంతులైన సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి వ్యాపార దక్షత ఆలోచనలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. తర్వాత భాగ్యంలో ద్వితీయాధిపతి భాగ్యంలో ఉన్న, పంచమాధిపతి భాగ్యంలో ఉన్న చాలా అదృష్టవంతులు వాళ్ళు. విపరీత ధనయోగాలను సూచిస్తుంది అది. రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న ఎక్సలెంట్గా ఉంటుంది ఈ వృషభ లగ్న జాతకులకి. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నాధిపతి చతుర్థాధిపతి అవుతాడు చూడండి. ఇక ఈ మిథున లగ్న జాతకులకి ఈ బుధుడు ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడన్న అంశాలు చూసుకున్నట్లయితే కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉన్నప్పుడు ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి మిథున లగ్న జాతకులకి బుధుడు. అంటే ఒకటి అటు కేంద్రం ఇటు కోణం అవుతుంది కాబట్టి తీసేసుకోండి. ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉంటే యోగించి తీరుతాడా జాతకులకి. అక్కడ ఏ గ్రహాలతో ఉన్నాడో అది మాత్రం చూసుకోండి, అది మాత్రం చాలా ముఖ్యము. ఏ నక్షత్రంలో ఉన్నాడో కూడా చూసుకోండి. నక్షత్ర సిరీస్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది యోగిస్తున్నాడా లేదా అన్నది. తర్వాత కోణాల్లో ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. తర్వాత ద్వితీయంలోనూ లాభంలోనూ ఉన్నా సరే ఈ మిథున లగ్న జాతకులకి అదృష్టాన్ని కలగజేస్తాడు ఆ బుధుడు అని చెప్పచ్చు ఒక్క మాటలో. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయాధిపతి వ్యయాధిపతి అవుతున్నాడు చూడండి. అంటే దుస్థానాధిపతి అయ్యాడు అక్కడ లగ్నాత్తు. ఇంకా ఏ స్థానాల్లో ఉంటే బాగుంటుంది? తృతీయాధిపతి తృతీయంలో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, అది కామను. దుస్థానాధిపతి అయ్యాడు కాబట్టి దుస్థానాల్లో ఉండడము అంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. ఇంకా భాగ్యంలో ఉన్నా సరే యోగిస్తాడు వీళ్ళకి, రాజ్యంలో ఉన్నా సరే యోగిస్తాడు వీళ్ళకి. అంటే తొమ్మిదిలోను పదిలో స్థా పది స్థానాల్లో ఉంటే బుధుడు ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఇక సింహలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ద్వితీయాధిపతి లాభాధిపతి అవుతున్నాడు చూడండి. ఇలాంటి ద్వితీయాధిపతి లాభాధిపతి ధనయోగాలను సూచిస్తాయి ఇవి ఎప్పుడూ కూడా. మరి ఎక్కడ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి? ద్వితీయంలో ఉన్న లాభంలో ఉన్న ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. అది ఇంకా మీరు ఫిక్స్ అయిపోవాలన్నమాట. ద్వితీయాధిపతి లాభంలో ఉన్న, లాభాధిపతి ద్వితీయంలో ఉన్న, లేదా ద్వితీయాధిపతి ద్వితీయంలో ఉన్న లాభాధిపతి లాభంలో ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. ఇక్కడ కూడా అంతే. ఇక ఇవి కాకుండా ఇంకెక్కడ యోగిస్తాడు అంటే కనుక కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి బుధుడివి. తర్వాత ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో కూడా అద్భుత ఫలితాలు ఉంటాయి ఈ సింహలగ్న జాతకులకి. ఈ బుధుడిచ్చే ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే లగ్నాధిపతి రాజ్యాధిపతి అవుతున్నాడు. ఆ లగ్నంలోనే ఆయన మూల త్రికోణ స్థానము, ఆయన ఉచ్చస్థితి ఉంటుంది, చాలా బలంగా ఉంటాడు. మరి ఇలాంటి కన్యాలగ్న జాతకులకి బుధుడు ఎలా యోగిస్తాడు అని చూసుకున్నట్లయితే లగ్నంలో ఉన్న లగ్నాధిపతి లగ్నంలో ఉన్నాడు, ఎక్సలెంట్. ఇంకా వాళ్ళకి అద్భుత ఫలితాలు చాలా ఎక్కువ ఉంటాయి, వ్యాపార విజయాలు చాలా ఎక్కువ ఉంటాయి. ముందు వీళ్ళు ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటున్నారండి అంటే ఇక్కడ ఏ స్థానంలో ఉన్నప్పుడు చెప్పుకున్నప్పుడు మనము ప్రతి పాయింట్ చెప్పుకున్నామంటే చాలా పెద్ద వీడియో వచ్చేస్తుంది, అది వేరే సిరీస్ కింద చేద్దాం. ఈ లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ముందు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు జాతకులు. తర్వాత ద్వితీయంలో చాలా బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు, చతుర్థంలో బాగా యోగిస్తాడు, పంచమంలో బాగా యోగిస్తాడు, భాగ్యంలో బాగా యోగిస్తాడు, రాజ్యంలో బాగా యోగిస్తాడు, లాభంలో బాగా యోగిస్తాడు ఈ కన్యాలగ్న జాతకులకి. ఇక్కడ ఈ స్థానాల్లో ఉన్నట్లయితే అనుకూలమైన ఫలితాలు బుధుడు ద్వారా జాతకులకు వస్తాయి. ఇక తులాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తులాలగ్న జాతకులకి భాగ్యాధిపతి వ్యయాధిపతి అవుతున్నాడు చూడండి. ఇలాంటి తులాలగ్న జాతకులకి ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడన్న అంశాలు చూసుకున్నట్లయితే లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో, చతుర్థంలో, పంచమంలో, సప్తమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో, వ్యయంలో ఈ స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి ఆ తులాలగ్న జాతకులకి. ఇక వృశ్చిక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే అష్టమాధిపతి లాభాధిపతి అవుతున్నాడు చూడండి. ఇక్కడ దుస్థానాధిపతి అయ్యాడు, లగ్నాధి పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు ఆయన. అంటే ఎక్కువ నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి వృశ్చిక లగ్న జాతకులకి బుధుడు వల్ల కరెక్ట్గా లేకపోతే సైకలాజికల్ ఇష్యూస్ అవి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. బుధుడు ఎక్కడ ఉండాలి వీళ్ళకి అంటే కనుక ముఖ్యంగా తృతీయంలో ఉన్న, షష్టమంలో ఉన్న, షష్టమంలో ఉంటే విపరీత రాజయోగం ఉంటుంది, అష్టమంలో ఉన్న రాజయోగం అష్టమాధిపతి అష్టమంలో, తర్వాత లాభాధిపతి అయ్యాడు కాబట్టి అక్కడ లాభస్థానంలో ఉన్న ఆయన ఉచ్చస్థితి కూడా అవుతుంది కాబట్టి అంతే. వృశ్చిక లగ్న జాతకులు ఈ నాలుగు స్థానాల్లో ఉంటే బుధుడు యోగించే అవకాశాలు ఉంటాయి. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే సప్తమాధిపతి రాజ్యాధిపతి అవుతాడు చూడండి. ఇంకా ఇలాంటి సప్తమాధిపతి రాజ్యాధిపతి ఎక్కడ ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో, ఇక పంచమంలో, షష్టమంలో, సప్తమంలో, అష్టమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో, వ్యయంలో వీరు అదృష్టవంతులు.
ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో బుధుడు ఉంటే యోగిస్తాడు వాళ్ళకి. ఎంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయో చూడండి వీళ్ళకి. ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే షష్టమాధిపతి భాగ్యాధిపతి యోగకారకుడు, ఇక్కడ దుస్థానాధిపతి కూడా అయ్యాడు. మరి ఇలాంటి బుధుడు ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు? కేంద్రాల్లో కోణాల్లో ఉంటే చాలా బాగా యోగిస్తాడు. యోగకారకుడు అయ్యాడు కాబట్టి ఇక్కడ అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉన్న, ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్లో ఉన్న, ద్వితీయంలో ఉన్న, లాభంలో ఉన్న, ఎప్పుడైతే నైన్త్ లాట్ అయ్యాడో యోగించి తీరుతాడు వాళ్ళకి. ఈ స్థానాల్లో ఉన్నట్లయితే ఈ మకర లగ్న జాతకులకి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కుంభలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే పంచమాధిపతి అష్టమాధిపతి, ఇక్కడ కూడా పంచమాధిపతి అయ్యాడు, యోగకారకుడు అయిపోయాడు. కాబట్టి కేంద్రాల్లో కోణాల్లో ఉండాలి. అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో, మరలా ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాల్లో, రెండు, పదకొండు స్థానాల్లో ధనయోగాల్లో కూడా ఉండాలి వీళ్ళకి. పంచమాధిపతి అయ్యాడు కాబట్టి అయ్యాడు కాబట్టి అది కాకుండా అష్టమాధిపతి కూడా అయ్యాడు కదా, ఎయిత్ లార్డ్ కాబట్టి ఎయిత్ హౌస్లో ఉన్నా సరే రాజయోగాన్ని ఇస్తాడు ఈ కుంభలగ్న జాతకులకి. ఇక చివరగా మీనలగ్న జాతకులకి చతుర్థాధిపతి సప్తమాధిపతి అవుతున్నాడు చూడండి. ఇలాంటి చతుర్థాధిపతి సప్తమాధిపతి అయితే ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే చతుర్థంలో, పంచమంలో, షష్టమంలో, అష్టమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో, వ్యయంలో ఇక్కడ ఉంటే బుధుడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే యోగించి తీరుతాడు జాతకులకి. ఇక ఎవరికైతే బుధ మహర్దశ జరుగుతూ ఒక పాపగ్రహాలతో బుధుడు కలిసి ఉండి నెగిటివ్ రిజల్ట్స్ వచ్చి, సైకలాజికల్ ఇష్యూస్ వచ్చి, మెంటల్ స్ట్రెస్, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో అపజయాలు, వైవాహిక జీవితంలో సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే వీరు క్రమం తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే కనుక చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఏం చెయ్యాలంటే మీరు ఒక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గర రెండు మట్టి ప్రమిదలు పెట్టండి. అందులో నెయ్యి పొయ్యండి. నెయ్యి పోసి ఒక ప్రమిదలో మూడు ఒత్తులు వెయ్యండి. కలిపేసి ఒక ఒత్తు కింద చెయ్యండి. ఒక ప్రమిదలో రెండు ఒత్తులు వెయ్యండి. కలిపేసి ఒక ఒత్తు కింద చెయ్యండి. ఒక ప్రమిదలో ఎందులో అయినా పర్వాలేదు, రైట్ సైడ్ అయినా లెఫ్ట్ సైడ్ అయినా మీ ఇష్టం, ఏ ప్రమిదలో అయినా పర్వాలేదు. మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తు కింద చేయాలి. ఒక ప్రమిదలో రెండు ఒత్తులు చేసి ఒక ఒత్తు కింద చేసేసేయాలి. నెయ్యి పొయ్యాలి.
కింద తమలపాకులు పెట్టండి, దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీరు పదకొండు ప్రదక్షిణలు చేయండి ఆ వేప చెట్టుకి. ఇలా ప్రతి బుధవారం చేయాలి. ఆ రోజు తలస్నానం చేయాలి, ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక ఇలా మీరు నలభై ఒక్క బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఎలాంటి సమస్యలున్నా సరే వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఒక సొల్యూషన్ దొరుకుతుంది ప్రతి సమస్యకి మీకు. చాలా అద్భుతమైన పరిహారము, జాగ్రత్తగా చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.